హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము పెరుగు తోటకూర కాడల కర్రీ చూద్దాము. ఇది మసాలా వేసి చేసే కర్రీ అండి. ఇది కర్రీ చేయడం సులభమే కానీ కాడలు తీసుకోవడం మటుకు చాలా కష్టం అండి. చాలా టైం తీసుకుంది నాకు, 2-3 అవర్స్. ఎందుకంటే నా దగ్గర ఉన్న పెరుగు తోటకూరకి కాడలు తీయడానికి సన్న కాడలు, లావు కాడలు అన్నీ కలిపి. అదే మనకి ఇండియాలో మంచిగా హెల్దీగా వచ్చినప్పుడు ఆకు ఇంతింత లావు కాడలు వస్తుందండి. మన బొటన వేలు కన్నా లావుగా ఉండే కాడలు వస్తాయి అండ్ చాలా లేతగా ఉంటాయి. వాటికి మనము నీట్గా ముందుగా పీస్ అనేది లేకుండా కాడలన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అవి మనం పీస్ తీసేటప్పుడు కొంచెం చిన్న ముక్కలైనా, నాకు ఇలా చిన్నగా ముక్కలైనాయి. దాన్ని ఫర్దర్గా కూడా మనము ఇంకా సన్నగా ముక్కలుగా తరుక్కుంటే, ఇలా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కుంటే మనకి కూరకి ఈజీగా వేసుకోవడానికి అండ్ కలుపుకోవడానికి బాగుంటుంది మనకి కర్రీలో అన్నంతో కలుపుకున్నప్పుడు. సో మీరు ఇలా కలుపుకోండి, లేదంటే ముందు చూపించాను కదా సన్న పొడవు కర్రలతో అయినా ఆ కాడలతో కూడా మనం చేసేసుకోవచ్చు కర్రీని. అండ్ వన్స్ మనం ఈ కాడలు కట్ చేసి పెట్టుకొని కడిగి రెడీగా ఉంచుకున్న తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసేసి ఆనియన్స్, పసుపు, కారము, ఉప్పు, టమోటో. సో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. అండ్ లాస్ట్లో మసాలా పొడి వేస్తాము. ఆ మసాలా పొడి రెసిపీ కూడా దీంట్లోనే చూపిస్తాను నేను మీకు. ముందుగా ఆనియన్స్ అయితే మీడియం సైజు క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడి చేసి ఆవాలు, జీలకర్ర వేసేసి చిటపట్లాడినిచ్చానండి. తర్వాత అవి చిటపట్లాడి రెడీ అయిపోయిన తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుని మనం ఫ్రై చేస్తే తొందరగా ఉడికిపోతాయి. మనకు ఇలా ట్రాన్స్పరెంట్గా కొంచెం అయిన తర్వాత ఆనియన్స్ దాంట్లో మనము ఈ కాడలు వేసుకోవాలి. ఈ కాడలు వేసుకున్న తర్వాత కొంచెం కలిపెట్టుకొని దాంట్లో పసుపు, కారము వేసుకోవాలండి. పసుపు వచ్చేసేసి ఒక చిన్న స్పూన్ అనమాట. అంటే మామూలు స్పూన్ ప్రకారం అయితే ఒక హాఫ్ స్పూన్ అనుకోండి. నా దాంట్లో చిన్న చిన్న స్పూన్ ఉంటుంది కాబట్టి ఒక చిన్న స్పూన్ అంటున్నాను. అండ్ కారం వచ్చేసేసి ఇప్పుడు నేను తీసుకున్న ఆ కాడలకు వచ్చేసి, అంటే కాడలు నాకు ఒక 3 కప్పుల దాకా వచ్చాయి. సో దానికి నేను మీడియం స్పూన్ తోటి 3 స్పూన్లు వేసాను కారం. ఎందుకంటే నాది కారం మరీ అంత టూ మచ్గా కారం ఉండేది కాదు కాబట్టి మీరు చూసుకొని కారం అడ్జస్ట్ చేసుకోండి. ఇవి పసుపు కారం వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని కలుపుకొని పైన మూత పెట్టేసేసి కొంచెం ఒక్క 1 or 2 minutes తర్వాత దాంట్లో ఒక టమోటా కట్ చేసుకొని వేసుకున్నాను. టమోటా ఆప్షనల్ అండి, మా అమ్మ అయితే దాంట్లో టమోటా కూడా వేయదు. టమోటా లేకుండా కూడా బాగా వస్తుంది. నేను కొంచెం గుజ్జు వస్తుందని టమోటా వేసాను. సో టమోటా నేను ఒకటే వేసాను. ఒకటి మనము మీడియం సైజులో కట్ చేసేసి వేసేసుకొని తర్వాత మూత పెట్టేస్తే ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఇన్ బిట్వీన్ మనము ఈ టైంలో మసాలా పొడి వేసేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లోకి ధనియాలు తీసుకొని కొంచెము పొడి అవనిచ్చి దాంట్లో నేను కొబ్బరి వేసేసి వెల్లుల్లిపాయ వేసేసి మసాలా పొడి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు కూర తీసి అంతా చూసారా ఆయిల్ ఎట్లా బయటకు అట్లా వచ్చేస్తుందో ఈ స్టేజ్లో అంటే బాగా కర్రీ ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం మసాలా పొడి మనం ముందుగా వేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, ఆ మసాలా పొడి వేసేసుకొని కర్రీని బాగా కలిపెట్టుకొని ఒక ఎగ్జాక్ట్ 3-4 మినిట్స్ తర్వాత ఆపేస్తే కర్రీ ఉడికిపోతుందండి. మీరు తర్వాత కావాలంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి, బాగుంటుంది. సో ఈ కర్రీ మనకి ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ టేస్ట్ మనకి మష్రూమ్ టైప్లో వస్తుందండి. టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంతో తింటే. మీరు కూడా కర్రీ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you so much.